కర్కాటక రాశి వారికి పుష్యమాసంలో బహుళాష్టమి బుధవారము ఉత్తరాష నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వల్ల ఒకవైపు జాతకంలో ఉండబడిన రాశిలో ఉండబడిన కుజుడు, అస్తమంలో ఉండబడిన శుక్రుడు, శని సంచార స్థితిని తొలగించుకోవాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసు నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము, పుష్యమి నక్షత్రంలో 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రంలో 4 పాదాలు కలిపితే కర్కాటక రాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. He, who, హే, హో, డా, డి, do, day, do అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతకులే. కర్కాటక రాశాధిపతి చంద్ర భగవానుడు. వీరికి రాశిలోనే కుజుడు సంచారం చేయడం వలన అనవసరమైన ప్రయాణాలు, యంత్రాలతో ఆయుధాలతో చెలగాటం పనికిరాదు. అపహాస్యానికి అస్సలే సమయం కాదు. పై ఉద్యోగస్తులతో, సహ ఉద్యోగస్తులతో, బంధువులతో, మిత్రులతో వీలైనంత వరకు గౌరవాన్ని ఇచ్చిపుచ్చుకునే ప్రయత్నం చేయండి. వీలైనంత వరకు ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అపహాస్యమని, లావాదేవీలని, పోస్టులను షేర్ చేయడం కానీ యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్లో అనేకమైన చదివి అది వాస్తవం అనుకొని అనేక మందికి ఫార్వర్డ్ చేసిన చట్టరీత్యా నేరానికి మీరు గురి కాయే అవకాశాలు కూడా అధికంగా ఉండబోతున్నాయి. అదే కాకుండా తృతీయంలో కుజుడు ఉండడం వల్ల మీ తల్లిదండ్రులు, గురువులు మీ క్షేమాన్ని గురించి ఎవరైనా ఏదైనా చెప్తే వినే ప్రయత్నం చేయండి. 90% ప్రమాదాలను నివారించుకునే పరిస్థితి ఉంటుంది. స్వయం నిర్ణయం, స్వయం పరిపాలన యోగదాయకమే, కానీ దాని గురించి సమగ్రంగా తెలిసినప్పుడు మాత్రమే ఇలాంటి ప్రయత్నం చేయండి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. అలాగే ఆరవ స్థానంలో బుధుడు ఉండడం వల్ల పెట్టుబడులు, ఆకర్షణ, సంపూర్ణమైన కార్యక్రమాలు యోగదాయకం. సప్తమంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య స్వల్పమైన విభేదాలు, కొత్త వస్తువులు క్రయ విక్రయాలు, లావాదేవీలు, అమ్మకాలు, కొనుగోళ్లకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి. మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి, అమావాస్య తిథులు ఎందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ముఖ్యమైన పనులు కానీ, వ్రాతకోతలు కానీ, రిజిస్ట్రేషన్లు కానీ, నూతనమైన కార్యక్రమాలు ప్రారంభించకపోవడం మంచిది అని చెప్పి కూడా గమనించాలి. భాగ్యస్థానంలో రాహు ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తులు చేరి మిమ్మల్ని విడదీయడం కానీ, మిమ్మల్ని అప్పులపాలు చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది. లాభస్థానంలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల మీరు నమ్మిన ఏదైతే సిద్ధాంతం ఉంటుందో ఆ సిద్ధాంతం ధర్మానికి అనుకూలంగా ఉండడం వల్ల, భగవంతుడి యొక్క ఆశీస్సుల వల్ల మీరు ఉన్నతమైన శిఖరాలకు అధిగమించబోతున్నారు. అలాగా ఈ యొక్క పుష్యమాసంలో బహుళాష్టమి అమావాస్య రోజున ఇంట్లో ఒక నారికేలంతో దీపం పెట్టి తెల్ల జిల్లెడు వృక్షంలో పెట్టి రాగలిగినట్లయితే సకల సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరవ స్వామి యొక్క అవసరం మీకుంది. కష్టాలను తొలగించుకొని ఐశ్వర్య స్వాగతం పలకబోతున్నారు అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి. అలాగనే నీటి వ్యాపారస్తులు, హోటల్ వ్యాపారస్తులు, అలాగనే రాజకీయ నాయకులు, డాక్టర్లు, సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, వ్యవసాయ సోదరి సోదరీమణులకు కొన్ని జాగ్రత్తలు అవసరమని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి.